ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ క్రోధినామ సంవత్సరము ఉగాది రాశి ఫలాలు. ముందుగా అందరికీ నమస్కారం. క్రోధినామ సంవత్సరము ఉగాది రాశి ఫలాలు. మేషరాశి ఫలితాలు. అశ్వని చూ చే చోల నాలుగు పాదాలు, భరణి లీ లు లే లో నాలుగు పాదాలు, కృత్తిక ఒక పాదము కలిసి మేషరాశిలోకి వస్తాయి. మేషరాశి ఈ సంవత్సరము ఉగాది రాశి ఫలాల్లో భాగంగా ఆదాయ వ్యయాలు. మేషరాశికి ఆదాయం ఎనిమిది, పద్నాలుగు వ్యయము అనగా ఖర్చు, రాజపూజ్యము నాలుగు, అవమానం మూడు. ఈ రాశి వారికి ఈ సంవత్సరములో గ్రహముల దోషకాలములు ఈ విధంగా ఉన్నాయి, పరిశీలిద్దాం. రవి సంవత్సరము నుండి పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు ద్వాదశము జన్మము, పదిహేడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు అర్ధాష్టమంలోను, పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు అష్టమంలోను సంచారం జరుగుతూ ఉన్నది. పదిహేను మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి సంవత్సరం ఆఖరు వరకు ద్వాదశంలోనూ సంచారం జరుగుతూ ఉన్నది. ఇక కుజుడు ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి పన్నెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ద్వాదశంలోను, జన్మంలోను పంతొమ్మిది నుండి పంతొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగు నుండి ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు అర్ధాష్టమంలోను సంచారం జరుగుతూ ఉన్నది. ఇక గురుగ్రహము ఈ సంవత్సరం అంతా గురువు శుభ ఫలితాలని ఇస్తూ ఉన్నాడు. ఇక శని ఫలితాలు ఈ సంవత్సరం అంతా శని శనీశ్వరుడు మంచి ఫలితాలు శుభ ఫలితాలని ఇస్తూ ఉన్నాడు. ఇక రాహు ఈ సంవత్సరం అంతా ద్వాదశంలోను, కేతువు ఈ సంవత్సరం అంతా శుభ ఫలితాలను ఇస్తూ ఉన్నాడు. ఈ రాశి వారికి స్త్రీ పురుషాదులకు భాగ్యము వ్యయాధిపతి గురుడు ధనస్థానంలో ఉండటం వలనను, పదకొండవ ఇంట శని బలీయంగా రాహుకేతువులు వ్యయము షష్టములందు ఉన్నందువలనను అన్ని విధములుగా యోచన చేయగా ఏ రకమైన జీవనము చేయువారికైనా ధనాదాయం బాగుంటుంది. తమ అమూల్య కార్యముల పట్ల విజయము, వ్యవహార నిపుణత, యోచన శక్తి, శత్రుమూలకముగా అనర్థములు సంవత్సర ప్రారంభంలో సంవత్సర ప్రారంభంలో ఎక్కువగా మీకు ప్రారంభంలో వ్యవహారాలన్నీ పరిష్కారానికి వస్తూ ఉంటాయి. మొదటి నెల కొంత అసంతృప్తిగా ఉన్నను హోదా గౌరవం గల వ్యక్తులు పరిచయం వలన గృహము జీవితానందం మంచి ప్రోత్సాహము కలుగును. ఏదో విధంగా ధనము చేతికందుతూ ఉంటుంది. ఈ విధముగా ఎటువంటి లోటుపాట్లు కలగవు. ఎంత ఆదాయం వచ్చినా మంచినీళ్ల వలె ఖర్చవుతూ ఉంటుంది. చేతిలో సొమ్ము నిలవదు. రుణములు చేయవలసి వస్తుంది. తీర్థయాత్రలు చేయుదురు. ఆప్త బంధుమిత్రుల మరణాలు కొంత బాధ కలిగించినను కర్మలు కూడా చేయవలసి వచ్చును. ఆకస్మికంగా అనుకోకుండా దూర ప్రయాణాలు చేయవలసి వచ్చును. ఆరోగ్యం బాగుంటుంది. గతంలో ఉన్న రోగాలు తగ్గిపోతాయి. సుఖమైన ఆనందమైన జీవనం అనుభవించెదరు. సంతానం వల్ల సౌఖ్యము, గృహంలో వివాహాది శుభకార్యాలు ఈ సంవత్సరం చేస్తారు. మరి తప్పక జరుగుతాయి. స్థలము కొనుట లేదా గృహము నిర్మించుకొనుట తప్పక జరుగును. అంటే గృహయోగము స్థలయోగం ఉన్నదని చెప్పటం జరుగుతుంది. గతంలో కొంత ఔన్నత్యమైన జీవితం అనుభవిస్తారు. ప్రభుత్వ సంబంధ కార్యములు రెండవ నెల నుంచి పూర్తవుతూ ఉంటాయి. మీకు ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏవైనా కార్యాలుంటే అవి రెండవ నెల నుంచి మీకు లాభిస్తాయి. ఇక ఈ సంవత్సరము ఉద్యోగస్తులకు శని బలం వలన ప్రమోషన్స్తో కూడిన బదిలీలుంటాయి. కోరుకున్న చోట్లకు బదిలీ అవుతుంది. కుటుంబంతో కలిసి ఉంటారు. ఆర్థికంగా నిలదొక్కుకుంటారు. కానీ ఆదాయకు మించిన ఆదాయమునకు మించిన ఖర్చులు ఎదురగును. పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అవుతుంది. IT ఉద్యోగులు అధిక జీతంతో మరో కంపెనీకి మారుతారు. ప్రైవేట్ రంగంలో ఉన్న చిరుద్యోగులకు తప్పనిసరిగా ఉద్యోగం లభిస్తుంది. గృహ నిర్మాణాలు కలిసి వస్తాయి గృహ నిర్మాణాలు కలిసి వస్తాయి. కొత్త ఇల్లు కట్టుకోవటం ఈ సంవత్సరం మీకు లాభదాయకంగా ఉంటుంది, కలిసి వస్తుంది. ఈ సంవత్సరం రాజకీయ నాయకులకిగా శని బలం వలన చాలా బాగుంటుంది. ఎన్నికలలో పోటీ చేసిన విజయం మీకు సొంతమవుతుంది. విజయాన్ని తప్పకుండా పొందగలుగుతారు. ప్రజలలోనూ అధిష్టానములోను వర్గములోను మంచి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. ఖచ్చితంగా ఏదో ఒక పదవి పొంది అధికారాన్ని అనుభవిస్తారు. ఆర్థికంగా మాత్రం కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. ఈ విధముగా రాశి ఫలాలు ఈ సంవత్సరము మరి కళాకారులకు బాగుంటుంది. ప్రజలలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. టీవీ సినిమా రంగంలో ఉన్న దర్శకులు, గాయని గాయకులు, రచయితలకు, టెక్నీషియన్స్లకు నూతన అవకాశాలు వస్తాయి. జీవితంలో స్థిరపడగలరు. ఆదాయం బాగుంటుంది. ప్రైవేటు ప్రభుత్వ సంస్థల ద్వారా అవార్డులను పొందగలరు. ఈ సంవత్సరం వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. ఆశించిన లాభములు పొందగలరు. నిర్మాణ రంగంలో ఉన్న వారికి విశేషంగా లాభం చేకూరుతుంది. కిరాణం, హోటల్స్ మరియు చిరు వ్యాపారులకు మంచి స్థితి అభివృద్ధిలోకి వస్తారు. జాయింట్ వ్యాపారస్తులకు భాగస్వాములతో సరైన అవగాహన కలిగి ఉంటారు. ఫైనాన్స్ వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. మరి ఇంకా రైస్ మిల్లర్స్కి ప్రభుత్వ నిర్ణయాల వల్ల లాభిస్తుంది మీకు. ఆయిల్ వ్యాపారస్తులకు విశేషంగా లాభాలు చేకూరుతాయి.
సరుకులు నిల్వ చేయటం వలన వారికి లాభమే. బంగారము, వెండి వ్యాపారాలకు ఎక్కువ లాభాలు అనుభవిస్తారు. ఈ విధముగా వ్యాపారస్తులకు ఉంది. ఈ సంవత్సరం విద్యార్థి విద్యార్థులకు గురుబలం బాగుండటం వలన చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. ఇతర వ్యాపకాలు ఏవి ఉండకుండా ఉంటుంది. ఇంజనీరింగు, మెడికల్ కాలేజీలు, ఆసెట్, ఈసెట్, లా, పాలిటెక్నిక్, బీఈడి మొదలగు ఎంట్రన్స్ పరీక్షలలో మంచి ర్యాంకును పొంది కోరుకున్న కాలేజీల్లో మీకు సీట్లు లభిస్తాయి. క్రీడాకారులకు శని బలం బాగుండటం వలన అన్ని విధాల శుభాలు కలుగుతాయి. ఈ సంవత్సరము వ్యవసాయదారులకు రెండు పంటలు ఫలించును. రాహు ప్రభావం చేత దిగుబడి తగ్గును. అధిక ధన వ్యయము, రుణాలు చేయవలసి వస్తుంది. గృహంలో శుభకార్యాలు జరుగును. చేపలు, రొయ్యలు మరి చెరువుల వారికి దిగుబడి తగ్గి మిశ్రమ శుభ ఫలితాలను పొందగలుగుతారు. పౌల్ట్రీ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలతో కూడుకున్న ధనాదాయం పెరుగుతుంది. గత సంవత్సరము కంటే కూడా ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. కౌలుదారులకు స్వల్పంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఇక ఈ సంవత్సరము స్త్రీలకు ఈ సంవత్సరం స్త్రీలకు చాలా బాగుంటుంది. అన్ని విధముగా అన్ని విధాలుగా అనుకూలంగానే ఉంటుంది. మీ మాట విలువ పెరుగుతుంది. కుటుంబంలో అందరూ మీ మాట ప్రకారం నడుచుకుంటారు. బంధుమిత్రులు మీ సలహాలను పాటిస్తూ ఉంటారు. మీ పేరుతో విలువైన వస్తువులు లభిస్తాయి. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. గతంలో కనుక విడిపోయి ఉంటే వారు తప్పకుండా ఈ సంవత్సరం కలుస్తారు. పుట్టింటి వారి తరపున సూతకములు కలుగును. ఉద్యోగములు చేయు స్త్రీలకు ప్రమోషన్స్తో కూడిన బదిలీలు జరిగి సుఖజీవనాన్ని గడుపుతారు. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు మంచి యోగకాలం అనే చెప్పవచ్చును. గురుశనుల బలం బాగుండటం వలన రాహు వల్ల సూతకం ఏర్పడుతుంది. పితృగాని మాతృగాని సోదర వర్గము నుండి అరిష్టములు కలుగుతాయి. జీవితంలో ఔన్నత్యములు కలుగుతాయి. కార్యలాభం చేకూరుతుంది. ఈ విధముగా మిశ్రమముగా మేషరాశి ఫలితాలు ఈ విధముగా ఉన్నాయి. ఈ యొక్క మేషరాశి యొక్క శాంతులు ఏ విధముగా చేసుకోవాలి? ఈ విధముగా మేషరాశి వారికి ఇబ్బందులు కలుగుతున్నాయి కనుక అటువంటి ఇబ్బందులను తొలగించుకోవటానికి చేయవలసిన శాంతులు. రాహుగ్రహాయ నమః. రాహుగ్రహ దోషం ఎక్కువగా ఉన్నందున రాహుగ్రహానికి జపం చేసుకోవటం వలన, శాంతి చేసుకోవటం వలన, నవగ్రహ ప్రదక్షిణ చేసుకోవటం వలన ఇటువంటి దోషాలు తొలగిపోతాయి. మీ గ్రామంలో కానీ మీ ఇంటి దగ్గర కానీ శివాలయం ఉంటే అక్కడికి శివాలయంలోకి వెళ్ళి శివాలయ అభిషేకము, రుద్రాభిషేకం చేసుకోవటం వలన సుఖజీవనాన్ని గడుపుతారు. ఆ పరమేశ్వర అనుగ్రహంతో అంతా శుభమే కలుగుతుంది. ఓం శ్రీమాత్రే నమః.